హలో అండి, ఈరోజు టేస్టీగా సింపుల్గా అయిపోయే ములక్కాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. ఒక ఉల్లిపాయలు సుమారుగా పావు కిలో, టమాటాలు కూడా ఈక్వల్గా పావు కిలో, 2 నాటు ములక్కాయలు, అలాగే ధనియాల పొడి, పసుపు, కారము, ఇంకా కొంచెం ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి. ఇవండి ఇంగ్రీడియంట్స్. ముందుగా అయితే పోపులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు కూడా, మినపప్పు వేసుకుంటే కొంచెం అది రకమైన మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, కూర కూడా మంచి టేస్ట్ వస్తుంది. అందుకని సాయిపప్పు బదులు మినపప్పు వేసుకుంటున్నాను. అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు ఉల్లిపాయని మనం మగ్గేటప్పుడు కొంచెం మంచిగా యాగనివ్వాలండి, లేదంటే కసమిసలాడి కూర అయితే టేస్ట్ రాదు. సో ఉల్లిపాయ ముక్కలతో పాటు ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ రెండు కూడా సిమ్లో మగ్గనిచ్చుకోవాలి. ములక్కాయ ముక్కల్ని ఈ విధంగా మనం పీస్ తీసేసుకొని వేసేసుకున్నాను. ఒకసారి అయితే కలియబెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఉల్లిపాయల్ని మగ్గిన తర్వాత అప్పుడు మనం తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ముందే టమాటా ముక్కలు వేసేస్తే ఉల్లిపాయ ముక్క కసామిసలాడుతూ ఉంటుంది. అందుకని ఉల్లిపాయ మగ్గిన తర్వాత, ఉల్లిపాయ ముక్క మెత్తబడ్డ తర్వాత అప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. ముందుగా టమాటా ముక్కల్ని ఇలా కలిపేసుకొని అలాగా కలిపెట్టుకున్న తర్వాత కొంచెం మనం ఏం చేయాలంటే హైలో పెట్టకూడదండి, సిమ్లో ఉడకనిస్తూ ఉంటే ఆ సిమ్లో ఉడకనిస్తాం వల్ల ఏంటంటే మెల్లిగా ఆ టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా యాడ్ అయ్యి వాటర్లా వస్తుంది. కాస్తంత రాళ్ళుప్పు కూడా వేసేసుకున్నాను. రాళ్ళుప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటే, అలాగే చిటికెడు పసుపు కూడా, పసుపు అలాగే ఇప్పుడు మనం వేసుకోవడం వల్ల ఈ ముక్కకి, ములక్కాయ ముక్కలకి, టమాటా ముక్కలకి ఉప్పు పట్టిద్ది. సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకున్నాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకోవాలండి. చింతపండు పులుసు పోస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేనైతే వేయట్లేదు. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే చింతపండు పులుసు పోయడం వల్ల కాస్త చేదు అనేది వస్తుంది. అందుకని చెప్పి నేను చింతపండు పులుసులో పోసా కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేయట్లేదు. అలాగే కారం వేసేసుకున్నాం, మగ్గనిచ్చుకున్న ఒక ఉడికి ఉడికిన తర్వాత ములక్కాయ ముక్క కూడా మగ్గిందో లేదో చూసుకోవాలి. ములక్కాయ ముక్క అయితే ఉడికిపోయింది పూర్తిగా. ఈలోపు మనం ముందుగా ఉడకబెట్టుకొని వేయించుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా ఈ ఇగురులో పులుసులోకి కొంచెం కలిసేలాగా, గ్రేవీ కలిసేలాగా ఒక ఉడికి ఉడకనిచ్చుకోవాలి. సో ఇక మనకైతే సింపుల్గా టేస్టీగా త్వరగా అయిపోయే గ్రేవీ కర్రీ అయితే లంచ్ బాక్సుల్లోకి, అలాగే మనకి టిఫిన్ సెక్షన్ చపాతీల్లో కూడా మంచి టేస్టీ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. సో ఇక మేమైతే ఇక లంచ్ కానిచ్చేస్తున్నాను. సో ఇలాంటి న్యాచురల్ వంటల కోసం ఫాలో అవ్వండి గైస్.